కూటమి విజయానికి ప్రధాన కారణం మరి లోకేష్ గారి యువగళం పాదయాత్ర సక్సెస్ అవటం. వేలాది కిలోమీటర్లు మరి వారు యువగళం పాదయాత్ర ద్వారా యువరక్తంలో చైతన్యాన్ని నింపారు. కూటమి గెలుపుకి మరి బాటలు వేసినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు కోటి మంది క్రియాశీల సభ్యులు కోరుకుంటున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ, జాతీయ తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ గారి కావాలని ఈరోజు కార్యకర్తల హృదయాల నుండి కోరుకుంటున్నటువంటి విషయం. దీన్ని ఖచ్చితంగా మహానాడులో మా అధినేత చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు పార్టీని మరో 40 సంవత్సరాల పాటు యువరక్తంతో నింపి విజన్ 2047 సాధించుకొని మరో అడుగు ముందుకేయాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈరోజు విజన్ 2047 సాధించాలంటే సమర్థమైన ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నప్పుడు ఎన్డీఏని కూడా బలంగా ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో ఇంకెన్నో ఈసారి 100% సీట్లు కూడా సాధించే దిశగా 94% నుండి 100% దిశగా ఎన్డీఏ ముందుకెళ్తుంది. దాన్ని లక్ష్యంగా ఈరోజు యువతే కాదు, మేధావులు, యువతతో పాటు మేధావులు, కోటి మంది క్రియాశీల సభ్యులు అందరూ కూడా యువనాయకుడు లోకేష్ గారు పార్టీ పగ్గాలు పట్టుకోవాలా, అలాగే వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా జాతీయ తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా లోకేష్ గారు ఉండాలని ఈరోజు కార్యకర్తల అందరి ఆకాంక్ష. కోటి మంది కార్యకర్తలతో పాటు మేధావులు, అనేక మంది విద్యావేత్తలు, మేధావులు అందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం, అలాగే తెలుగుదేశం పార్టీ యువనాయకత్వంతో ముందుకెళ్ళటం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం లోకేష్ గారికి ఆ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. తప్పనిసరిగా ఈ మహానాడులో తప్పనిసరిగా మా అధినేత చంద్రబాబు గారి దృష్టికి మేమందరం తీసుకెళ్తాం. లోకేష్ గారికి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఇవ్వాలని మేమందరం కోరతాం మహానాడు వేదికగా.